అందరూ తమ తమ స్థానాల్లో కూర్చోవాల్సింది. అలాగే ఎవరిదైనా సెల్ ఫోన్ ఉంటే దాన్ని ఆపుదల చేయండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సభా సాంప్రదాయం మర్యాద ఏంటంటే వెళ్ళే ముందు సెల్ ఫోన్ ఆపేసుకొని వెళ్ళాలి. మళ్ళీ బయటకు వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ ఆన్ చేసుకొని వెళ్ళొచ్చు. కొంతమందికి ఆన్ చేయడం వచ్చు కానీ ఆఫ్ చేయడం రాదు. వాళ్ళు పక్కన వాళ్ళ సహాయం తీసుకొని ఆఫ్ చేయించే ప్రయత్నం చేయొచ్చు. దాంతోపాటు మనం జీవితంలో నేను నేర్చుకున్నవి, నేను పైకి రావడానికి ప్రధాన కారణమైన విషయాలు మిగతా యువకులతో, ఇప్పుడు కొత్త నేటి తరం రాజకీయ నాయకులతో, ప్రజాప్రతినిధులతో నేను కాస్త వాళ్ళతో ముచ్చటించుకోదలుచుకున్న విషయం ఏంటంటే, నేను మామూలు పల్లెటూరులో పుట్టాను. మా ఇంట్లో ఎవరు చదువుకోలే 10వ తరగతి పైన. చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు. నేను చిన్నప్పుడు మొదట 3 కిలోమీటర్లు, తర్వాత 6 కిలోమీటర్లు నడిచి వెళ్ళి వీధి బడిలో చదువుకున్నా. మా బడిలో అప్పుడు సైన్ బోర్డు కూడా సరిగా లేదు. ఇసుకలో రాయించేవాడు మాస్టర్. ప్రభవ, విభవ, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖాన్ని నక్షత్రాలన్నీ రాయించేవాళ్ళు. ఇప్పుడు నక్షత్రాలు ఎవరికి తెలియదు అనుకోండి, వాళ్ళ నక్షత్రం కూడా వాళ్ళకి తెలియదు, అసలు నక్షత్రాలు కూడా తెలియదు, మామూలు నక్షత్రాలు పైన ఉండేవాటిని చూస్తుంటారు. ఆ తర్వాత నేను బస్సు ఎక్కి నెదరు పోయి చదువుకొని, తర్వాత విశాఖపట్నం వెళ్ళి అక్కడ న్యాయశాస్త్రం చదువుకొని, ఆ తర్వాత వకీలుగా ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాను. కొందరు గౌరవ న్యాయమూర్తులు కూడా ఉన్నారు ఇవాళ. బహుశా ప్రాక్టీస్ చేసి ఉంటే నేను కూడా వాళ్ళ సరసన చేరుండేవాడిని, చెప్పలేను. కాకపోయినా కనీసం న్యాయవాదిగా అయితే గ్యారెంటీగా ఉండేవాడిని. మా అమ్మ నా 13వ నెలలో చనిపోయింది సంవత్సరం. అప్పుడు గేదె పొడిస్తే ఈ పక్క పొడిస్తే అవతల పక్క వచ్చింది, నన్ను కింద పడేస్తుంది. మా పెద్దవాళ్ళందరూ చెప్తుంటే నేను మా అమ్మను చూడలే. నాకు జీవితంలో దురదృష్టం, నాకు కలిసి రాని విషయం ఏతుందో జీవితంలో ఒకటే ఒకటి, ఏ కొరత లేదు నాకు, మా అమ్మను చూడలేకపోవడం. మా అమ్మ మా అబ్బాయి పెద్ద వకీలు కావాలని అందరితో చెప్తుండేదని ఊర్లో వాళ్ళు నాకు తర్వాత చెప్పారు. అందుకని అమ్మ కోరిక కోసం నేను లా చదువుకున్నా. లా చదువుకున్న తర్వాత ప్రాక్టీస్ చేద్దామని జస్టిస్ పిఏ చౌదరి గారు పెద్ద ప్రముఖ న్యాయవాది అప్పుడు ఆయన దగ్గర ఎన్రోల్ అయ్యాను. ఎన్రోల్ అయితే ఆ ప్రాక్టీస్ చేసే అవకాశం నాకు ఇందిరాగాంధీ గారు ఇవ్వాల. ఎమర్జెన్సీ పెట్టారు. ఆ ఎమర్జెన్సీలో లక్షలాది మంది జైళ్ళు పంపించారు, వేలాది మంది నాయకుల్ని. వాళ్ళలో నన్ను కూడా జైల్లో పెట్టారు. ఏం చేసావా అంటే జయప్రకాష్ నారాయణ పిలిచి అడిగినా ఆంధ్రప్రదేశ్కి అది నేరమని నన్ను మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ మీసా చట్టం కింద జైల్లో పెట్టారు. 17 నెలల పాటు ఆ జైల్లో ఉండి బయట వచ్చాను. దాంతో రాజకీయం నేరుగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇందిరాగాంధీ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆ జైల్లో పెట్టకుండా ఉండుంటే మామూలుగా వకీలుగా ఉండేవాడినేమో, చెప్పలేము. బయటకు రాగానే పార్లమెంట్ సీటు నాకు 77లో పోటీకి టికెట్ ఇచ్చారు. నేను ఆశ్చర్యపోయాను, నేను పార్టీ మెంబర్ కాదు, రాజకీయం అనుభవం లేదు, నాకు ఎంపీ టికెట్ ఏంటంటే అప్పుడు జయప్రకాష్ నారాయణ గారు చెప్పారట, ప్రతి రాష్ట్రంలో ఒక విద్యార్థికి లేకపోతే యువకుడికి టికెట్ ఇవ్వాలని. ఆంధ్రప్రదేశ్లో నీలం సంజీవ్ రెడ్డి గారు, తెన్నేటి విశ్వనాథ్ గారు, గౌతు లచ్చన్న గారు, జూపూడి విజ్ఞాన గారు వీళ్ళంతా సమావేశమై ఆంధ్రప్రదేశ్ నుంచి విద్యార్థి నాయకుడిగా Venkaiah Naidu కి అవకాశం ఇవ్వాలని నాకు ఒంగోలు పార్లమెంటుకి టికెట్ ఇచ్చారు. అది నేను మొదట రాజకీయ ప్రవేశం జరిగేదానికి అవకాశం. ఆ తర్వాత ఆ ఎన్నికల్లో గెలుపొందలేకపోయాం. ఒక ఆంధ్రప్రదేశ్లో నీలం సంజీవ్ రెడ్డి గారు ఒక్కరే గెలిచారు. 42లో 41 కాంగ్రెస్ గెలిచింది. దేశమంతా కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్లో దక్షిణాదిన కాంగ్రెస్ కొన్ని సీట్లు గెలుచుకుంది. అప్పుడు తర్వాత వెంటనే అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో నేను మళ్ళా అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను నిర్ణయించారు. ఉదయగిరి నుంచి గెలిచాను మొదటిసారి, రెండవసారి మళ్ళా గెలిచాను. ఆ తర్వాత మూడవసారి ఎన్నికల్లో నియోజకవర్గం మారి కొద్దిపాటి స్వల్ప తేడాతో కొంతమంది వెన్నుపోటు పోవడం వలన వాళ్ళ గురించి కూడా నేను ఇప్పుడు మాట్లాడను, ఓడిపోయాను. కొద్ది 408 ఓట్లు తేడాతో. ఆ ఓడిపోవడం వలన నాకు చాలా అదృష్టం కలిసి వచ్చింది. గెలిచుంటే బహుశా ఇక్కడే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఆంధ్ర రాజకీయాల్లో ఉండేవాడినేమో. ఆ ఓడిపోవడంతో రాష్ట్ర అధ్యక్షుడిగా, అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా, అఖిల భారత అధ్యక్షుడిగా ఉండేటికి అవకాశం నాకు వచ్చింది. అందుకని నేను ఉదయగిరి ప్రజలు ఎలా గుర్తుపెట్టుకుంటానో నన్ను ఓడించిన ఆత్మకూరు ప్రజలను కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. వాళ్ళ పుణ్యానే ఢిల్లీ దాకా వెళ్ళాను, లేకపోతే ఇక్కడే ఉండిపోయేవాడినేమో బహుశా రాష్ట్ర రాజకీయాల్లో నేనని చెప్పాను. నేను జీవితంలో అంచెలంచెలుగా ఎదిగా పైకి రావడానికి నా చిన్నప్పుడు నేను గోడల మీద రాసేవాడిని పార్టీ గురించి. స్టూడెంట్ లీడర్గా ఉండి విఆర్ కాలేజీకి విద్యార్థి సంఘ ఉపాధ్యక్షుడిగా ఉన్నా, తర్వాత అధ్యక్షుడిగా ఉన్నా, విశ్వవిద్యాలయ విద్యార్థి సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నా, యూత్ వింగ్ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నా, ఆల్ India vice ప్రెసిడెంట్గా ఉన్నా, స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నా, ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉన్నా, స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నా, ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా ఉన్నా, రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నా, అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నా, పార్లమెంట్ అఫైర్స్ మినిస్టర్గా ఉన్నా, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా ఉన్నా, ఇలా అనేక అవకాశాలు ఒకదాని తర్వాత ఒకటి అవన్నీ కూడా వెతుక్కుంటూ వచ్చాయి. నేను మొదటి నుంచి ఒకటి, నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉండడం. రెండు, నా మిత్రులు నాకు ఇచ్చిన ప్రోత్సాహం కారణంగానే ఈ రాజకీయం చేయగలిగాను. నేను రాజకీయాల్లో మీ అందరికీ ఆశ్చర్యం చెప్తే నమ్మకానికి కూడా కుదరదు. నేను ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచినప్పుడు, రెండోసారి గెలిచినప్పుడు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే, రూపాయి. అది కాక ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన డబ్బులు నాకు మిగిలిపోయినాయి. ఆ డబ్బులు మిగిలిపోతే ఏబీవీపీ స్టేట్ ఆఫీస్కి ఇచ్చాను మొదట్లో. రెండోసారి గెలిచినప్పుడు పార్టీ ఇచ్చాను మిగిలిపోతే. ఎన్నికల్లో మొదటిసారి నేరుగా నేను కాంగ్రెస్ని మొదటి నుంచి వ్యతిరేకించేవాడిని. ఆ ఎమర్జెన్సీ దాని ప్రభావం కావచ్చు, నన్ను ఎలాగైనా ఓడించాలని ఇందిరాగాంధీని తీసుకొచ్చారు ఉదయగిరి పల్లె ప్రాంతానికి. మా ఉదయగిరిలో అసలు 10,000 దాటిన ఊరే లేదు, సినిమా హాల్ లేదు అలాంటి ప్రదేశానికి. అయినా ప్రజలు గెలిపించారు నన్ను. రెండవసారి ఎన్టీ రామారావు గారి ప్రభంజనం నడుస్తుంది. అందరూ చాలామంది భయపడ్డారు, సార్ రామారావు గారి గాలి ఎక్కువగా ఉంది అని. రామారావు గారు కూడా కబురు చేశారు నాకు, వాళ్ళ వియ్యంకుడు దగ్గుబాటి చెంచురామయ్య గారితో. ఏమనంటే, నాకు తెలవదు రేపు మీ నియోజకవర్గంలో మీటింగ్ ఉందని. నేను మామూలుగా ఆయనకు రామారావు గారికి అసలు అప్పటికి ఏ నియోజకవర్గం ఎక్కడా ఏందని కూడా పెద్ద విషయాలు తెలవు. అంతా రామోజీరావు గారు కీర్తిశేషులు, ఆయన సహకారం, ఆయన సమన్వయం, ఆయన అంతా కావాల్సిన విషయాలను సమకూర్చి ఇవ్వడం, వాటి వల్ల రామారావు గారు ఆయన విశేషమైన ఆకర్షణ ఆయనకు ఉన్నప్పటికీ కూడా ఈ విషయాలు ప్రాథమికంగా రామోజీరావు గారు సపోర్ట్తో అప్పుడు ఆ వరుసగా పోటీ ఆయన నిలబడి ఎలక్షన్లో పార్టీ పెట్టి వస్తూ ఉంటే నా కార్యక్రమం నా నియోజకవర్గం వింజమూరులో ఉంది. ఆయనకి Venkaiah Naidu అంటే ఉదయగిరి అని తెలుసు ఆయనకి సూచాయిగా. జయపాల్ రెడ్డి, Venkaiah Naidu వీళ్ళిద్దరినీ మనం వ్యతిరేకించకూడదు, ఎందుకంటే నేను రాజకీయంలో రాకముందు ఆయన కూర్చోమ్మా కూర్చోండి మరి కూర్చో, నేను రాజకీయంలో రాకముందు ఆయన రామారావు గారు చెప్పిన మాట, కాంగ్రెస్కి వ్యతిరేకంగా జనాన్ని కూడగట్టింది Venkaiah Naidu, జయపాల్ రెడ్డి గారు, అందుకని వాళ్ళిద్దరూ గెలవాలి, వాళ్ళు ఉండాలి అసెంబ్లీలో అని చెప్పేవాడు. చెప్పి నేను ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుంటున్నానని చెప్పాడు. చెప్తే నేను ఆ చెంచురావు గారికి చెప్పాను, చెంచురావు గారు దయచేసి మీరు వెళ్ళి అన్నగారికి, అంటే రామారావు గారు పెద్దవాడు కాబట్టి ఆయనకు చెప్పండి, కార్యక్రమం ఎటువంటి పరిస్థితుల్లో రద్దు చేసుకోకూడదు, రమ్మని చెప్పండి అంటే ఆయన చెంచురావు గారు నాతో, Naidu గారు మీరు చూడలేదేమో, ఆయన తిరుపతి నుంచి యాత్ర మొదలు పెడితే వరుసగా శ్రీకాళహస్తి, వెంకటగిరి మీదుగా అటు వరుసగా తిరణాలది, లారీల్లో, బస్సుల్లో, చెట్ల మీద, మిద్దెల మీద, పైన కింద ఎక్కడ పడితే అక్కడ జనం అంతా ఏళ్ళు వేస్తా జై ఎన్టీఆర్ అంటే జై జై ఎన్టీఆర్ అరుస్తున్నారు.
మీ దగ్గరకు వస్తే ఇబ్బంది అవుతుంది, అందుకని అన్నగారికి చెప్పమన్నారు, క్యాన్సిల్ చేస్తున్నారు. ఆయనకి వింజమూరు అంటే ఉదయగిరిలో ఉందని తెలవదు, ఆ రూట్లో వింజమూరులో పెట్టారు మీ కాన్స్టిట్యున్సీలో, క్యాన్సిల్ చేస్తున్నాం. నేను ఆయన చెప్పాను, దయచేసి మీరు వెళ్ళి నా తరఫున అన్నగారికి చెప్పండి, ఎటువంటి పరిస్థితులు ఆయన కార్యక్రమం రద్దు చేయకూడదు, రావాలి అంటే ఆయన అన్నాడు, Naidu గారు వస్తే మీకు తెలుసు కదా పరిస్థితి ఎలా ఉందో, అర్థం చేసుకోండి అన్నాడు. నేను అన్నాను, ఏం పర్వాలేదండి, రమ్మనండి అన్న. నా కోరికగా రామారావు గారికి చెప్పండి అన్న. సరే అని వెళ్ళి చెప్పాడు ఆయన. చెప్తే ఆయన ఏంటి అయినా అలా చెప్తే వినకుండా రాయుడు గారు అని వచ్చాడు. వస్తే జనం తిరణాలంటే తిరణాల అలా వచ్చారు జనం అంతా విన్నారు ఉపన్యాసం అంతా. ఉపన్యాసం అంతా విని ఎన్టీఆర్ జిందాబాద్ అని లాస్ట్లో Venkaiah Naidu జిందాబాద్ అనుకుంటూ వెళ్ళిపోయారు. ఎలక్షన్ జరిగింది, తెలుగుదేశం అభ్యర్థికి ధరావత్తు పోయింది. నాకు ప్రజలు రెండోసారి కూడా మంచి మెజారిటీతో గెలిపించారు ఉదయగిరి ప్రజలు, వాళ్ళ నిజాయితీకి నిజంగా. నేను మొదటిసారి నెల్లూరు జిల్లాలో 11 సీట్లుంటే అసెంబ్లీకి 10 కాంగ్రెస్ గెలిచింది, నేను ఒక్కనే ప్రతిపక్షం. రెండవసారి 11 సీట్లుంటే జిల్లాలో 10 సీట్లు తెలుగుదేశం గెలిచింది, నేను ఒక్కనే బీజేపీ. అంతటి ప్రజలు ఇచ్చినట్టు యొక్క మద్దతు కారణంగా నా రాజకీయాల్లో అంచెలంచెగా వచ్చాను. చిన్నప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, నెల్లూరులో నాకు కొద్దిగా చిన్నప్పుడు ఆర్ఎస్ఎస్తో పరిచయం వలన ఆటలాడడం, కబడ్డీ అవి నేర్చుకోవడం కోసమని మొదట ఆర్ఎస్ఎస్ అంటే ఏంటో తెలవకపోయినా అక్కడికి వెళ్ళాను. కబడ్డీ ఆడడం బాగుంటుంది అక్కడ నుంచి ఎవరు చెప్తే అది ఆడుతుంటే తర్వాత తెలిసింది ఆర్ఎస్ఎస్ అని. మాకు అక్కడ నన్ను ఒక ఆయన ఈ జదావాస్తవ్యుడే సూదంటి రాయిలాగా అయస్కాంతంలాగా ఆకర్షించాడు నన్ను. చూసి ఏం కబడ్డీ ఆడతావా అన్నాడు. ఆడతానండి నేను. రా ఆడుకో అన్నాడు. నేను దీంట్లో మెంబర్ కాదన్నా, దీంట్లో మెంబర్షిప్ ఏముండదు, ఎవరైనా ఆడుకోవచ్చు వచ్చాను. పోయి కబడ్డీ ఆడాను. ఆ తర్వాత తెలుసుకున్నాను అది ఆర్ఎస్ఎస్ అని. ఆయన భోగాది దుర్గాప్రసాద్ అని మన అవనిగడ్డ పరచివర గ్రామస్తులు, మన బుద్ధప్రసాద్ గారి నాన్నగారికి సోదరి కుమారుడు. ఆయన ఆర్ఎస్ఎస్ విభాగ ప్రచారకగా ఉన్నాడు. ఆ తర్వాత జయాంధ్ర ఉద్యమంలో జరిగిన ఫైరింగ్లో ఆయనకు సంబంధం లేకపోయినా ఆయన బయట పిల్లలు ఆడుకుంటుంటే వాడందరినీ, ఇవాళ కర్ఫ్యూ ఉంది, ఫైరింగ్ జరుగుతుంది, అందరూ పైకి రమ్మని పిలవడానికి కిందకు వచ్చాడు ఆయన. వస్తే అదే టైంలో ఫైరింగ్ జరిగింది. ఆయన తొడలో నుంచి బుల్లెట్ వెళ్ళిపోయి చనిపోయాడు. మంచి చాలా గొప్ప వ్యక్తి. నాకు ఒక సంస్కారం, ఒక క్రమశిక్షణ, ఈ పద్ధతి అన్నీ అలవాటు చేసింది భోగా దుర్గాప్రసాద్ గారు. అలాగే ఆర్ఎస్ఎస్ స్టేట్కి అంతా ఇన్ఛార్జిగా ఉన్న సోంపల్లి సోమయ్య గారు వాళ్ళు. అక్కడి నుంచి అలా పెరిగాను. నెల్లూరు ఎలక్షన్ వస్తే గోడ మీద రాశాం, ఒకరోజు ఆసక్తికరమైన విషయం, నేను రాత్రిపూట గోడ మీద రాస్తున్నాను. వెనక నుంచి అమ్మాయిలు కొందరు పోతూ మాడుకుంటున్నారు రెండో సినిమా చూసి. ఏమని, ఈ కూర్చొని రాసే అతను చూస్తే మన ప్రెసిడెంట్ లాగా లేడు అని. ప్రెసిడెంట్ అంటే నేను స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నా. ఆ రెండో అమ్మాయి, అమ్మ నీకెవరు పిచ్చా, అతను ఎవరో గోడ మీద రాసుకుంటే మన ప్రెసిడెంట్ గోడ మీద రాస్తాడు వచ్చి అని ఇద్దరు పోటీ పెట్టుకుంటున్నారు. నువ్వు గెలిస్తే నీకు 2 కూల్ డ్రింకులు అని, ఓడిపోతే నువ్వు నాకు ఇప్పించాలని అందరు. నేను సడన్గా అటు వెనక్కి తిరిగా, ఎవరు మాట్లాడుతున్నారని. ఆ అమ్మాయి చూస్తారు, భలే వాళ్ళు సార్ మీరు నన్ను ఓడిపోయేది చేసినారు, ఈ అమ్మాయి Venkaiah Naidu అంటే కాదు అంటున్నాను నేను అని చెప్పి అన్నది. అలా గోడ మీద రాసేవాడిని. తర్వాత మైక్లో ఒక జట్కా బండిలో కూర్చొని అనౌన్స్మెంట్ చేసేవాడిని. ఇవాళ సాయంత్రం అటల్ బిహారీ వాజ్పేయి గారు మన ఊరికి వస్తున్నాడు, ఆయన బహిరంగ సభ కోఆపరేటివ్ మైదానంలో ఉంది, బ్యాంక్ మైదానంలో, అందరూ దయచేసి రండి అని మైక్ అనౌన్స్మెంట్ చేశారు. అలా మైక్ అనౌన్స్మెంట్ చేసిన వెంకయ్య వాజ్పేయి గారి మీటింగ్కి ఒకరోజు అదే అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా, అద్వానీ గారు ఉప ప్రధానమంత్రిగా, వాళ్ళిద్దరి మధ్య కూర్చుని అఖిల భారత అధ్యక్షుడిగా పార్టీ బాధ్యతలు నిర్వహిస్తానని నేను ఊహించుకోలేదు. దానికి ప్రధాన కారణం నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉండడం, 2 క్రమశిక్షణ, 3 కష్టపడే మనస్తత్వం అలవాటు చేసింది నాకు ఆర్ఎస్ఎస్. ఆ తర్వాత సమాజాన్ని గురించి చింత విషయాలు తెలుసుకోవడం వల్ల అలా వరుసగా అన్ని అవకాశాలు వచ్చాయి నాకు.